ఎదవా, మామూలు కంటే నువ్వు పులి వేషంలోనే బాగున్నావురా కదా మామగారు?
బాగోడు ఏంటి, బాబు పందెం కొట్టాడక్క.
పందెమే? ఎరా నాకు చెప్పనే లేదు, ఏమిచ్చారేమిటి?
ఇదిగోనమ్మా వెండి పులి.
అబ్బో వెండి పులే, నీ ఆటకే అద్భుతం. ఒరే మాణిక్యం, నువ్వు ఇంతటి వాడు అవుతావు నేను ఎన్నాడు అనుకోలేదురా.
బాగానే ఉంది. అల్లరి చిల్లరగా పగటి వేషాలు వేస్తుంటే అదమాయించడానికి బదులు సంతోషిస్తావేమిటి?
మరి ఏడవమంటారేమిటి? అయినా వాడు ఏం చేశాడని? పల్లెటూరు పండగ రోజులు, ఏదో వాడు ఈడు వాళ్ళతోటి వాడు సరదాగా ఆడుకుంటున్నాడు. ఇది తప్పే. రోజు పండగలు వస్తాయా, రోజు వేషాలేస్తాడా? అయినా తెలియక అడుగుతా మా అమ్మగారు, మీది పల్లెటూరేగా?
అయితే
ఏం లేదు, చింతపల్లిలో పుట్టి చెన్నపట్నంలో పుట్టినట్టు మాట్లాడుతుంటేను.
ఇటువంటి పగటి వేషాలు మా ఇంటా వంటలేవు.
ఎందుకులే ఉంటా. అది మా అమ్మగారు, ఈ వయసులో ఎంత అబద్ధాలు ఆడుతున్నారు? మీ తమ్ముడు పగటి వేషాల్లోనూ పులి వేషాల్లోనూ ప్రసిద్ధిగా.
వాడు వేస్తే నాకేమిటి ఇంట?
మరి వీడు వేస్తే మీకేమిటి ఇంట?
నోరు మూయవే.
నోరు మీరా.